వెల్దుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ board chairperson Suhasini Reddy, Congress party Narsapur నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తుందని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు కృషి చేస్తుందన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ యాదగిరి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ సాంబయ్య పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నటువంటి సిబ్బంది వాళ్ళ తపన ఖచ్చితంగా కనబడుతుంది. వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ పాఠశాలకు గతంలో వచ్చాను, పిఎంసి స్థాయికి పోయినట్టు మాకు అవు- మీరు కూడా మీ గ్రామం స్వగ్రామమైన తీసుకెళ్ళండి సార్, దానికి అన్ని అర్హతలు ఉన్నాయి. యాదగిరి గారు, మా వంతు పనులు మేము చేస్తాము, మీ సహాయ సహకారాలు మీ ఈరోజు ఈ యాన్యువల్ డే సంబంధించినటువంటి పాఠశాలకు మరి ప్రభుత్వం తరఫున మరి చేసినాం.
Incoming call.
తర్వాత విద్యార్థుల్లో గత సంవత్సరం కంటే ఏమైందా, పర్సనాలిటీలో మార్పు వచ్చిందా, చదువుల్లో మార్పు అవకాశం ఇది. అంత అదే కాక వాతావరణాన్ని క్రియేట్ చేయడమే యాన్యువల్ డే సెలబ్రేషన్స్. కాబట్టి నా విద్యార్థి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలన్నా విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల పాత్ర, వాళ్ళు గడిపేది ఎక్కువ. చాలా వరకు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, పిల్లల్లో ఒక స్థిరత్వం అనేది లోపిస్తుంది. స్థిరత్వం అంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళకు పోతుంది. అంటే ఇట్లా వస్తున్నది ఏదో చెవుల పడ్డది, కళ్ళకు పడ్డదే వాళ్ళకు గుర్తుంటుంది. కానీ దాని ద్వారా నేను పైకి రావాలనే ఆలోచనను పె- దానికే సోషల్ క్లాసెస్ స్టార్ట్ చేయాలని ప్రారంభించింది. ఇంతకుముందే ప్రధాన ప్రోటోకాల్లో గౌరవిస్తాం. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండే అయినప్పటికీ కంటే ఎక్కువ పిల్లలకు మోటివేషన్ క్లాసెస్ చెప్పాలి కూడా వాళ్ళ వృత్తికి సంబంధించి ఎక్కడ కూడా ఈరోజు ఆ మోటివేషనల్ క్లాసెస్ జరిపించడం జరిగింది. ఏంటంటే నేర్చుకోవడంలో రెండు రకాలు ఉంటాయి. నేను ఎట్లయినా సాధించాలి, స్కూల్కి పోతున్నా, సార్ వినలేకపోతున్నా, ఒక క్లాస్ వింటా, ఒకరు వినా, నేను కూడా చెప్తాను. నాకు బాగా నేను బి బిఎస్సి చదివేటప్పుడు బాటనీ క్లాస్ అంటే బోర్. నేను కెమిస్ట్రీ బాగా చదివే క్లాస్ మాత్రం ఆ క్లాస్ చెప్తేనే బోర్ వచ్చేది, పుస్తకం తెలిస్తేనే నిద్ర వచ్చేది.
ముఖ్యంగా ఈనాడు చూసుకున్నట్టయితే మరి విద్య లేనివాడు వింత పశువు అనే నానుడి మనకు తెలుసు. కాకపోతే ఈ కాలంలో విద్య మొత్తంగా లేని వాళ్ళు ఎవరు లేరు. కానీ విద్య అనుకున్నంత నాణ్యంగా లేదనేది మాత్రం మనందరికీ తెలుసు. నాణ్యమైన విద్య వచ్చినప్పుడే ఆ విద్య అభ్యసించిన వారికి అది వాళ్ళ జీవితంలో వారికి ఉప స- సహాయపడుతుంది. ఆ విద్య నాణ్యతగా లేదనే విషయాన్ని గమనించి మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ విద్యాశాఖను తన మంత్రిత్వ శాఖలోనే పెట్టుకొని మరి విద్యను ఇంకా మంచి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాలి. ఈ విద్య ద్వారా ప్రతి విద్యార్థిని విద్యార్థులు నాణ్యమైన విద్యను పొంది అదేవిధంగా సమాజంలో తమకు తాము నిలబడే విధంగా ఆ విద్య ఒక ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి మనందరికీ తెలుసు, పాఠశాలల్లో ఉన్న ఎన్నో సమస్యలను పరిష్కరించాలని మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మరి చిన్న చిన్న రిపేర్లు కానీ అవి కానీ దాదాపు ఆరు వందల కోట్లతోటి మరి అవన్నీ మనము ఆ సమస్యలను పరిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎన్నో సంవత్సరాలుగా విద్యార్థిని విద్యార్థులకు రావాల్సిన మరి ఈ హాస్టల్ విద్యార్థులకు రావాల్సిన కాస్మెటిక్ ఛార్జీలు కానీ అదేవిధంగా మరి మెస్ ఛార్జీలు కానీ పెరగక అరకొర భోజనాలతో మరి సగం కడుపుతో మరి వారు వెల్లదీస్తున్న సమయ విషయాన్ని గుర్తించి మరి ఆ ఛార్జీలన్నీ కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా సౌండ్ బాడీనే సౌండ్ సౌండ్ మైండ్ ఇనే సౌండ్ బాడీ అనే సూక్తి మనందరికీ తెలుసు. ఎప్పుడైతే మనం సరి అయిన ఆహారం తీసుకోలేదో మన మేధస్సు అనేది సరి అయిన విధంగా స్పందించదు, పనిచేయదు. కాబట్టి తప్పకుండా పాఠశాలల్లో ఇచ్చే ఆహారాన్ని కూడా చాలా నాణ్యమైనదిగా మెనూని ఏర్పాటు చేసి మరి ఆ మెనూ ప్రకారం ఆహారాన్ని అందించే విధంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందుకు సోదరుడు నరేంద్ర రెడ్డి గారు చెప్పినట్టుగా మరి మనకు ఉపాధ్యాయులను కూడా నిర్మి మనం తీసుకొని ఎక్కువ మంది నియమించుకొని ఎక్కడెక్కడైతే మనకు.
మా పాఠశాల ధన్యవాదాలు sir, thank you sir. Next sir, మనకు మన ఎంపీపీ నరేందర్ రెడ్డి గారి సహకారంతో లాస్ట్ ఇయర్ కూడా స్కావెంజర్లు నిర్వహించుకున్నాము. తర్వాత ఎస్ఎస్సికి సంబంధించిన లాస్ట్ ఇయర్ మనకు సాక్షి రాకుంటే సార్ గారి ఆధ్వర్యంలోనే ఎవరితోటో ఒక్కరితోటి ఎంపీపీ నరేంద్ర సార్ కూడా ఇప్పించడం జరిగింది సార్. మరి ఇవన్నీ కూడా పెద్దల సహకారంతో, తర్వాత గ్రాంట్స్ కూడా సార్, మా పాఠశాల అభివృద్ధి చెందాలి అంటే తప్పకుండా గ్రాంట్స్ కావాలి. ఆ గ్రాంట్స్ కూడా ఇక ఎప్పుడైనా ఒక మాకు ఎప్పుడైనా ఎప్పుడు వస్తుంది సార్, మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు finance year sir. March thirty first నాడు వస్తుంటే మేము రాత్రి పదకొండు గంటల దాకా డ్రా చేయడం జరుగుతుండే. కానీ ఈ సంవత్సరం అటువంటిది లేకుండా, ఎటువంటి ఉండేది లేకుండా నవంబర్ డిసెంబర్లోనే మా అందరికీ తెలంగాణలో ఉన్నటువంటి పాఠశాలలందరికీ కూడా గ్రాంట్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అయితే మా పాఠశాలకు సంబంధించినటువంటి దాంట్లో తొంభై తొమ్మిది వేల రూపాయల గ్రాంట్స్, అంటే నేషనల్కి సంబంధించినటువంటి ఆర్మ్స్ అమౌంట్స్ కూడా గ్రాంట్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అంటే తెలంగాణలో ఉన్న ప్రతి పాఠశాలకు నవంబర్ డిసెంబర్లోనే గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది. నవంబర్ డిసెంబర్లో ఇస్తే మేము ఏం చేస్తాం సార్, మార్చి వరకు మెల్లమెల్ల ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. అదే మార్చి థర్టీ ఫస్ట్ అడిగితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
నేను ఏ అంశాన్ని మాట్లాడదామన్నా మాట్లాడలేను కాబట్టి పిల్లలను ఉద్దేశించి రెండు మాటలు చెప్తాను. పిల్లలు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు అన్నీ బాగా ఎదగడం అనేది అలవాటు చేసుకోవాలి. చదువు అంటే అంటే విద్య అనేది తమ తమసోమా జ్యోతిర్గమయ అంటాం. అంటే చీకటి నుండి వెలుగులోకి ప్రవహింపజేసేది, నడిపించేది విద్య. విద్య అంటే అసతోమా సద్గుణమయ, అంటే చెడు గుణాల నుంచి మంచి గుణాల వైపు తీసుకుపోయేది విద్య.
విద్య అంటే మన వేదాలు ఇచ్చినటువంటి నిర్వచనం మృత్యోర్మా అమృతంగమయ, అంటే నిశ్చలత్వం నుంచి చలనం వైపు, చైతన్యం వైపు తీసుకుపోయేది విద్య. ప్రతి అంశంలో, సమాజంలో ప్రతి అంశంలో చైతన్యాన్ని కలిగిస్తూ ఆ సమస్యలను ఎదుర్కొంటూ రేపు భవిష్యత్తు లోపల మీరు నిలదొక్కుకోవాల నిర్వహణ పైన మాకు చాలా సంతోషం ఏర్పడుతుంది. నాకు నేను రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఇక్కడే హై స్కూల్, వెల్దుర్తి హై స్కూల్లోనే పనిచేశాను. ఆ పీరియడ్లో కనీసం ఇరవై మంది ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చి నాకు వచ్చి కలిసిపోయినప్పుడు నాకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే నెల్లూరులో నుంచి ఒక పది మంది పిల్ల పిల్లలకు, వెల్దుర్తిలో నుంచి ఒక పది మంది పిల్లలకు కూడా ఉప్లింగాపూర్లో నుంచి వచ్చింది. చాలామంది పిల్లలు ఈ
పేరెంట్స్ వచ్చిర్రో వాళ్లకు అందరికీ, అలాగే ఈ కళాశాల ఈ స్కూలు విద్యార్థులకు విద్యార్థినులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఒక సంతోషమైనది, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఈ స్కూల్ అంటేనే మాకు అదొక భావోద్వేగం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ స్కూల్లోనే నేను కూడా చదువుకున్నా, ఇదే స్కూల్లో నాతో పాటు మా మిత్రులు ఇంకిద్దరు ఇన్నే ఉన్నారు, సుధాకర్ గౌడ్ కానీ కృష్ణగౌడ్ కానీ. ఇంకా ఇంకా ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే కృష్ణగౌడ్ వాళ్ళ పాప కూడా ఈయనే టెన్త్ క్లాస్ అయి మంచి పొజిషన్లో ఉంది. తనతో పాటు తన నెక్స్ట్ జనరేషన్ కూడా ఇదే స్కూల్లో చదివించడం అనేది ఒక గొప్ప విషయం. అందరికీ తెలుసు, గుడి కంటే కూడా బడి పదిలమని కొలిచిన నేను ఎంత కార్యక్రమాలు ఉన్నాయి ఎల్దుర్తిలో స్కూల్ కార్యక్రమంలో నాకు చెప్పిన కార్యక్రమాలు అన్నీ కూడా తప్పకుండా నేను అటెండ్ అయినా ఇక్కడ సంతోషం అనిపిస్తుంది చిన్న పిల్లలకి. ఎందుకంటే మా ఊర్లో కూడా దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా నేను ఐదు మంది టీచర్లు తక్కువ మా దగ్గర చాలా ఏడు ఏడు సంవత్సరాల నుంచి కూడా నేను ఇద్దరు టీచర్లను ఇప్పటి వరకు ఇంకా నేను సొంత ఖర్చుతోటే పే చేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతోటి మన మండలంలోనే దాదాపు ముప్పై నుంచి ముప్పై మంది టీచర్ల కొరత ఉండే అవన్నీ భర్తీ అయినందుకు సంతోషపడాలి. అందులో భాగంగా మా మానేపల్లికే నలుగు ఐదుగురు టీచర్లు రావడం గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో చాలా తక్కువ ఉంటుండే, టీచర్ల కొరత లేదు. మేము ఎంపీపీగా ఉన్నప్పుడు అన్ని స్కూళ్ళు తిరుగుతప్పుడు ఒకటే క్లాస్లో ఒక టీచర్ తోటి మూడు మూడు.